తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ నగరపాలక సంస్థ పరిధిలోని 18వ వార్డుకు చెందిన ఆనంద్ నగర్ లో కొత్తగా నెలకొల్పిన రేనా క్లినిక్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. క్యూసిడి ల్యాబ్స్ అధినేత రవీందర్ గౌడ్, ల్యాబ్ టెక్నీషియన్లు రమేష్, అల్దమ, సునీల్, సంగీత, పూజ ఆనంద్ నగర్ దాత్రి కాలనీ వాసులకు రక్త పరీక్ష, మధుమేహం, థైరాయిడ్ వంటి ఆరోగ్య పరీక్షలు చేశారు. రేనా క్లినిక్ కు చెందిన గైనకాలజిస్ట్ డాక్టర్ ఎలిజబెత్ మండేలా రోగులను పరీక్షించి తగు చికిత్స చేశారు. ఆనంద్ నగర్ కాలనీ వాసులతో పాటు దాత్రి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎం శివరామిరెడ్డి, ప్రధాన కార్యదర్శి కొండ ఆనందరెడ్డి, వి భాస్కర్ రెడ్డి, గాజుల చంద్రశేఖర్, కె చంద్రశేఖర్ రెడ్డి, సీనియర్ సిటిజన్లు కొంపెల్ల కామేశ్వరరావు, ఎన్ రామలింగం, ఉలిగేశ్వర్, టి శంకర్, ప్రసాద్ యాదవ్ సహా పలువురు ఈ వైద్య శిబిరంలో పరీక్షలు చేయించుకున్నారు.